నన్ను బాధ పెట్టే ఈ నొప్పులున్నాయే, ఇవి నిద్రపోవడంలా, అంటే కాస్త విశ్రాంతి తీసుకోవట్లా, అంటే కొంత టైం అయినా గ్యాప్ ఇవ్వడంలా. ఇప్పుడు మనం మనుషులుగా ఏం చేస్తాం? పగలు ఎన్ని పనులు చేసినా రాత్రి వేళ కాసేపు పండుకుంటాం. రాత్రి వేళ పండుకుంటూ ఉన్నప్పటికీ కూడా శరీరం అలసట వస్తే పగటి వేళ కూడా ఒక గంట సేపు పండుకుంటాం. అది విశ్రాంతి తీసుకుంటుంది శరీరం. కానీ ఈ శరీరాన్ని, ఈ శరీరంతో కలిసి ఉన్న ప్రాణాన్ని బాధ పెట్టే బాధలు ఉన్నాయే, ఇవి కాసేపైనను ఆ మనిషిని విడిచిపెట్టడం లేదంట. తన జీవితంలో కాసేపైనా ఈ కష్టాలు, కొద్ది రోజులైనా ఈ బాధలు నన్ను విడిచిపెడతాయా అని ఆశతో చూస్తూ ఉంటే ఆ బాధలు మనిషిని విడిచిపెట్టడం లేదంట. అందుకని అంటాడు, మహారోగం అంటే రోగాలన్నింటిలో పెద్ద రోగం నాకు ఈ బాధలు. రోగాలు చాలా ఉన్నాయి, మహారోగము, ఈ మహారోగము చేత నా వస్త్రము నిరూపమగుతుంది అన్నాడు. ఎట్లా అంటే తన కళ కోల్పోతుంది. మీరు ఎప్పుడైనా చూడండి, వస్త్రం క్రొత్తది వేస్తే దాని సొగసు ప్రత్యేకంగా ఉంటుంది. అది తక్కువ రకందైనా గొప్ప రకందైనా ఉతుకు పడని వస్త్రం అది చాలా కళగా కనిపిస్తుంది. ఉతుకు పడిందనుకోండి, దాని యొక్క కళ క్షీణించుద్ది వస్త్రానికి. అలాగే బ్రతుకు బాగున్నంతసేపు చాలా బాగుంటుంది జీవితం. ఆ బ్రతుకులో ఇదిగో ఈ బాధలు గనక ప్రవేశిస్తే ఆ బ్రతుకు యొక్క కళ తప్పుద్ది, కళ తప్పుద్ది, కళ తప్పుద్ది. ఈ కళ తప్పకుండా బ్రతకాలని ప్రతి మనిషి కోరుకుంటాడు. ఉతుకు పడని వస్త్రం ఉండదు, కళ తప్పని మనిషి ఉండడు, శ్రమ పొందని మనుషులు ఉండరు. అయితే కొత్త వస్త్రం నలిగిన తర్వాత మళ్ళా ఉతికి దాన్ని ఇస్త్రీ చేస్తే మళ్ళా దానికి డిగ్నిటీ వేరుగా ఉంటుంది, దాని అద్భుతమైనటువంటి కళ వస్తుంది దానికి. అయితే శ్రమలో ఉన్న నీవు మహారోగము చేతను మహాశ్రమల చేతను బాధపడే నీ జీవిత యాత్రలో నేర్చుకోవాల్సిన అనుభవం ఏమిటో తెలుసా? భయపడకుండా ఉండటం నేర్చుకోవాలి. భయపడకుండా ఉండాలి అని అంటే ధైర్యం ఇచ్చేవాళ్ళు ఉండాలిగా. ధైర్యం ఇస్తేనే సరిపోదుగా, సహాయపడే సామర్థ్యం మనం దేనిని చూసి ధైర్యంగా ఉంటున్నామో అక్కడ నుండి మనకు అందాలి కదా. అంటే మనుషుడెవ్వడు ఈ శ్రమల నుండి మనల్ని తప్పించలేనంత పెద్ద పెద్ద శ్రమలు ఇవి. కాబట్టి పెద్ద పెద్ద శ్రమల నుండి తప్పించుకోవడం మనిషికి సాధ్యం కాదు, తప్పించడం మరొక మనిషికి సాధ్యం కాదు.
అందుకనే దైవజనుడు పేతురు భక్తుడు ఇలా అంటూ ఉన్నారు, మీకు కలుగుచున్న మహా అగ్ని వంటి శ్రమలను చూసి మీరేమీ భయపడద్దు. మాకేమి జరిగిపోతుందో, ఏమైపోతామో, మా కుటుంబాలు ఏమైపోతాయో, మా జీవితాలు ఏమైపోతాయో, మా బ్రతుకులు ఏమైపోతాయో, మా కాపురాలు ఏమైపోతాయో, మేము ఎప్పుడు చచ్చిపోతామో, లేకపోతే మా మా ఆస్తులు కోల్పోతామేమో, ఊర్లో పరువు పోతుందేమో, ఇలా రకరకాలుగా మీరు ఆలోచిస్తూ ఉంటారు. మీరు ఆలోచించొద్దు. మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను చూసి ఏదో ఒక వింతైన పరిస్థితి సంభవించుతుంది, ఏమైపోతామని అనుకుంటారేమో అనుకోవద్దు. లోకములో ఇలాంటి శ్రమలు చాలా అను మంది అనుభవిస్తున్నారు. అయితే ప్రభువు సమీపముగా ఉన్నాడు అని చెప్తున్నాడు. చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం. ప్రభువు సమీపంగా ఉన్నాడు అంటే నమ్మిన వాళ్ళకి దేవుడు దగ్గరే ఉన్నాడు. ఆమేన్.
Siluvamissio వారిచే నిర్వహించబడుచున్న మహాప్రార్థనా పండుగలు ఏప్రిల్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు ఆరాధన ప్రారంభించబడును. స్థలం S T B C college ground, railway station దగ్గర, కర్నూలు. పూర్వదినములలో దేవుని మహాభక్తులైన మొర్దెకై, దావీదు, దానియేలులను పోలిన భక్తి జీవితమును దేవుని ఎదుట తగ్గింపుతోనూ దేవుని బిడ్డల క్షేమం కొరకు దైవజనులు Kreesthu rayabari గారు గత ఇరువది సంవత్సరాలుగా అనేక మార్లు నెలల తరబడి ఉపవాసం ఉండి గోనెపట్టా కట్టుకుని బూడిదలో మోకరిల్లి కన్నీటితో అంగలార్చి దేవుని ప్రజల క్షేమాభివృద్ధి కొరకు బలమైన ప్రార్థనలు చేయుచుండగా ఈ ప్రార్థనలలో పాల్గొనిన వారు వేల కొలదిగా దీవించబడి వాక్యము ద్వారా పట్టబడి మారు మనస్సు పొంది రక్షింపబడుచున్నారు. రండి, మీ జీవితాల్లో నూతన ఉజ్జీవమును, ఒక ఉజ్వల భవిష్యత్తును, అద్భుత ఆశీర్వాదాన్ని దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. ఈ అరుదైన శక్తిగల ప్రార్థనా కూడికలలో తప్పక పాల్గొనండి. వచ్చు వారందరి కొరకు దైవజనులు Kreesthu rayabari గారు, పాస్టర్ ప్రభు కిరణ్ గారు మరియు పాల్ బోయాజ్ గారు హృదయాలను కదిలించే బలమైన దైవ సందేశములను అందించెదరు. పాస్టర్ ప్రభు కిరణ్ గారు మరియు పాస్టర్ శామ్యూల్ పాల్ గారు, పాల్ గిద్యోన్ గారులచే శక్తివంతమైన స్తుతి ఆరాధన నిర్వహించబడును. మీ సమస్త పాపశాప దోషముల నుండి విడుదల పొందాలని ఆశపడితే ఇంతకు ముందెన్నడూ కని విని ఎరుగని ఈ ప్రార్థనలో కుటుంబాలతో కలిసి రండి, దేవునిచే దీవించబడండి.
కర్నూలులో ఏప్రిల్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో మంగళ, బుధ, గురువారములలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు జరిగే ఈ మహాప్రార్థనలలో తప్పక పాల్గొనండి. స్థలం ఎస్టీబీసీ కాలేజ్ గ్రౌండ్, కర్నూలు. నడికుడిలో మే నెల ఒకటి, రెండు, మూడు తేదీలలో అనగా బుధ, గురు, శుక్రవారములలో ప్రతిరోజు ఉదయం పది గంటలకు తిరిగి సాయంత్రం ఆరు గంటలకు ఆరాధన ప్రారంభించబడును. స్థలం యెరూషలేము శాల, దాచేపల్లి మండలం, మార్కెట్ యార్డు దగ్గర, నడికుడి. ఏ భేదమును లేదు, అందరూ ఆహ్వానితులే. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. పాలకొల్లులో ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పుగోదావరి జిల్లా. గుంటూరులో ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Guntur. అనంతపురంలో ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. గద్వాలలో ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం star event hall, Chenugonipalli road, Gadwal. పెద్ద డోర్నాలలో ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
ఈ సహోదరి పేరు రాణి గారు, ఈమె భర్త పేరు త్రినాథ్ గారు. ఆయన మద్యపానాసక్తుడు, బాగా త్రాగుతారు, బానిసైపోయాడు దానికి. అట్లాంటి పరిస్థితుల్లో ఆయన ఒక రోజున ఒంటి గంట అయినా కూడా ఇంటికి రాలేదు. ఈమెకి భయం మొదలైంది. దేవా, నా భర్తకి ఏ కీడు కలగకుండా క్షేమంగా సురక్షితంగా ఇంటికి వస్తే నేను సాక్ష్యం చెప్పుకుంటాను ఆయన అని చెప్పేసి వీరు ఆ రోజున తీర్మానం చేసుకొని సాక్ష్యం చెప్పుకుంటానని చెప్పి ఎప్పుడైతే తీర్మానం చేసుకున్నారో ఒంటి గంట ఆ సమయంలో ఆయన క్షేమంగా ఇంటికి రావడం జరిగిందట. ఇంకా వీళ్ళ చెల్లెలికి వివాహమై రెండేళ్ళు అవుతా ఉంది, పిల్లలు లేరు, పిల్లల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈమెకి పెద్ద కుమారుడి బిడ్డ, ఇద్దరు మగపిల్లలే. పెద్ద కుమారుడికి తీవ్రమైనటువంటి తలనొప్పి వస్తూ ఉంటుంది. ఈ కుమారుడికి తలనొప్పి తగ్గాలని, తన భర్త త్రాగుడు మానాలని చెప్పేసి ఈ సహోదరి ఒక టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేయాలని చెప్పేసి తీర్మానం చేసుకోవడం జరిగింది. అలాగనే వీళ్ళ చెల్లెలకు కూడా రెండేళ్ళు అవుతా ఉంది కాబట్టి వారి గర్భాన్ని తెరువునైనా బిడ్డల్ని ఇవ్వనైనా అని చెప్పేసి టీవీ పరిచర్యకు మరి ఐదు వేలు ఇచ్చినప్పుడు దైవజనులకు చెప్పి ప్రార్థన చేయించుకోవడం జరిగింది. ఎప్పుడైతే టీవీ పరిచర్యకు వీరు సహాయపడ్డారో ఈమె యొక్క కుమారుడికి చిన్ననాటి నుంచి బాధిస్తున్నటువంటి ఆ యొక్క తలనొప్పి ఏదైతే ఉందో దేవుడు తీసివేశాడు. ఇంకా వీళ్ళ చెల్లెల్ని కూడా దేవుడు కృప చూపించి ఆమె కూడా కన్సీవ్ కావడానికి దేవుడు సహాయం చేశాడు. ఇప్పుడు ఆమె గర్భవతిగా ఉంది. తన భర్తకు మారు మనసు, త్రాగు నుంచి విడుదల, కుమారుడికి తలనొప్పి నుంచి స్వస్థత, తన చెల్లెలు గారికి దేవుడు గర్భఫలాన్ని అనుగ్రహించాడు. ఈ విధంగా ఒక టీవీ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయగా దేవుడు కృప చూపించి నా ఇంట్లో ఉన్నటువంటి ఈ యొక్క అవసరతలన్నీ కూడా, అనారోగ్య పరిస్థితులన్నీ దూరం చేసి అవసరతలు తీర్చాడని చెప్పేసి రాణిగారు సాక్ష్యం ఇస్తున్నారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా.